ఇక కాంగ్రెస్ సీనియర్ నేత కీలక నిర్ణయం. వాయనాడు స్థానాన్ని వదులుకున్న రాహుల్ గాంధీ. ఖార్గే నివాసంలో అగ్రనేతల కీలక సమావేశం. వాయనాడు నుంచి రాహుల్ను తప్పించి పోటీలో ప్రియాంకను గాంధీని దింపాలని నిర్ణయించిన కాంగ్రెస్ ఖార్గే ప్రియాంక భారీ మెజారిటీతో గెలవడం ఖాయమన్న కేసీ వేణుగోపాల్. అయితే వాయనాడులో పట్టున్నది. అయితే ఆ పట్టు ప్రకారం ఏమైతుందంటే ఇప్పుడు అబ్బా అనేది వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే నీ మమ్మల్ని వదులుతావు అని చెప్పి వాయనాడు ప్రజలు కొంచెం ఉంటుందన్న, చెల్లెలే కదా, చూద్దాం మరి ఏమవుతుందో.
ఉంటుంది కానీ వాళ్ళ చెల్లెలే కాబట్టి. ఎందుకంటే అదే ఉప ఎన్నిక కమ్యూనిస్ట్ బెల్ట్ అది అంతా.
మా ఉప ఎన్నిక అన్నాడా?
ఇక
ఉప ఎన్నిక చూద్దాం మళ్ళీ ఏమవుతుందో.
ఖచ్చితంగా. బెంగాల్లో ఆగి ఉన్న రైలును ఢీకొన్న గూడ్స్ రైలు కాంచనజంగా ఎక్స్ప్రెస్కు తీవ్ర ప్రమాదం. 3 బోగీలు ధ్వంసం, 15 మంది ప్రాణాలు కోల్పోగా 60 మందికి పైగా గాయాలు. ఈ ప్రమాద ఘటనపై రాష్ట్రపతి, ప్రధాని దిగ్బంధి, సహాయక చర్యలకు ఆదేశించిన సీఎం మమతా బెనర్జీ. ఘటనా స్థలానికి హుటాహుటిన చేరుకున్న కేంద్ర రైల్వే మంత్రి ఎక్స్గ్రేషియా 10 లక్షలు ఇవ్వనున్నట్టు ప్రకటన. ఇక జరిగిపోయింది. ఎందుకంటే ఇది ప్రమాదం జరగకుండా చేయాలి. ఎందుకంటే కవచం అంటే కవచం అనే టెక్నాలజీ ఉంటుంది అన్న, అది 1500 కిలోమీటర్ వరకు అప్గ్రేడ్ అయింది. ఇంకా 68,000 కిలోమీటర్ వరకు చేసేది ఉంది. అంటే ఒక కిలోమీటర్కి వచ్చేసి 30 నుండి 60-50 లక్షలు ఖర్చు అవుతుంది. అంటే వాళ్ళ ఖర్చును పెట్టుబడి పెట్టుకుంటే మొత్తం విస్తరించాలి, అప్పుడు యాక్సిడెంట్ కావు. అది మెయిన్.